Tirupathi Manikanta hi hi, good evening. DBB Satish, మీరు ఏం చేస్తుంటారు? మాది కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అండి. మారుతి హాయ్ అక్క. హాయ్ అండి. Good evening bro. Sai Kiran గారు బాగుందమ్మా మీ ఛానల్ పేరు, నాకు బాగా నచ్చింది. Thank you అండి. Thank you so much. Mahesh Siliveru, me live blue tick వాళ్ళు లేరా మేడం? లేదండి. నాకింకా ఆప్షన్ అనేది రాలేదు. సెట్టింగ్స్‌లో కూడా నేను చెక్ చేసుకుంటూనే ఉన్నాను. సో, నాకింకా ఆప్షన్ అనేది రాలేదు. Like done. Anil గారు thank you. Thank you అండి. అమావాస్య రోజు I don't know అండి. నాకంత ఐడియా లేదు. డిబిబి సతీష్ కుమార్ గారు, సతీష్ గారు సారీ. అరుణ్ హాయ్ హాయ్ అరుణ్ గారు. గణేష్ హెచ్ హాయ్ అండి. హాయ్ హాయ్ అండి. సో, ఇంకా అమ్మా మంజుల అమ్మ వెళ్ళారా? కనిపించడం లేదు. మళ్ళీ చాట్ చేయట్లేదు. భవానీ గారు, లక్ష్మీ భవానీ గారు, విజయలక్ష్మి గారు. అందరిది డిన్నర్ కంప్లీట్ అయిపోయిందమ్మా? తరుణ్ గోయికర్ హాయ్ అండి. Hi. Rohan Reddy Kuppara hi hi bro, ఎలా ఉన్నారు బ్రో? Good evening. Venkam hi అక్క, వనక్కం. వనక్కం వరకు మాత్రమే వచ్చు. మిగతాది మీరేం అడుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు.
సాయి వెంకటన్నయ్య, మీరు కూడా బిజీ అయిపోయారు. నాయుడు సాదిప్ హాయ్ అండి. నమస్తే చెల్లెమ్మ గారు. నమస్కారం బ్రదర్. రోహన్ రెడ్డి కొబ్బరి గారు 30. Thank you, thank you, thank you. తిన్నారా మీరు? తిన్నాము మేము. మీరు అయిపోయిందా? డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? మీ చందు అన్నతో వీడియోస్ పెట్టండి ప్రదీప్ రెడ్డి గారు. డెఫినెట్‌గా అండి, పెడతాను. నాయుడు సాయిదీపక్ గారు. Okay. 37th like done. Thank you. Thank you అన్నయ్య. Thank you so much. Hey! నా పేరు గుర్తు పెట్టుకున్నారా? అవునండి. శోభా జల్ల, hi sister, how are you? Dinner complete అయిందా? కంప్లీట్ అయిపోయిందండి. మీది డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా శోభా గారు? నాయుడు సందీప్ గారు 38th, 39th like done Chellemma. Thank you, thank you. DVV Satish, మా గణేష్ అన్నకి బర్త్‌డే విషెస్ చెప్పరా? ఓకే. డివివి సతీష్ కుమార్ గారి బ్రదర్ అంట అండి గణేష్ గారు. తనది ఈరోజు బర్త్‌డే అంట. So many many happy returns of the day Ganesh గారు. Stay blessed. And మీరందరూ కూడా విష్ చేయండి. మన ఛానల్ తరపు నుంచి మన సబ్స్క్రైబర్స్ అందరూ అండ్ మన వ్యూవర్స్ అందరూ కూడా సో గణేష్ గారిని విష్ చేయండి. తనకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకే. అండ్ రోహన్ రెడ్డి కొబ్బరి గారు కంప్లీట్ అయింది. ఓకే. సోమేశ్వర్ గారు నైస్గా ఉన్నారు. 38th like done. Thank you అండి. బి బంగారు బాబు గారు, డి వెంకటరెడ్డి గారు hi. Vinay Chari hi madam. Hi అండి వినయ్ గారు. సాయి కిరణ్ గారు, మీ ఫేస్‌లో మంచి లక్ష్మీ కళ కనిపిస్తుందమ్మా. Thank you. Thank you so much అండి. ప్రదీప్ రెడ్డి గారు, చందు అన్నతో వీడియో పెట్టండి. ఓకే అండి. డెఫినెట్.